Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India Private Limited దగ్గర నుంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేసిన అండి. చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. కొంచెం వాళ్ళు కూడా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయినాను. ఇంకా నుంచి కంటిన్యూగా మీకు వీక్లీ అన్స్ కూడా అప్డేట్ చేస్తానే ఉంటాను. న్యూ కలెక్షన్స్ అండి, చాలా మంచి ట్రెండీ అండ్ ట్రెడిషనల్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. ఇంకా క్వాలిటీ గురించి అయితే ఆలోచించాల్సిన పనే లేదు, చాలా బెస్ట్ క్వాలిటీలో ఉంటుంది. ప్రైజెస్ అయితే మనకి బెస్ట్ అంటే బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మనకి 40 years plus oldest shop కూడా అండి, చాలా బాగుంటుంది. మీకు 100% ట్రస్టబుల్ షాపే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేశాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ GST అనేది సపరేట్గా ఉంటుందండి. అండ్ వీళ్ళకి ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది అనమాట, కచ్చి టెక్స్టైల్స్ వాళ్ళది. డైలీ అప్డేట్స్ కూడా అందులో మీరు ఫాలో అవ్వచ్చు. ఇక్కడ మీకు మినిమం బిల్ చేయాల్సిన రెస్ట్రిక్షన్ కూడా ఏం లేదు. మీకు ఏదైనా సింగిల్ సెట్ అండి, సింగిల్ శారీ కాదు, సింగిల్ సెట్ నచ్చితే కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళి నీకు కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అన్ని కూడా డీటెయిల్గా అయితే షేర్ చేసేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ శారీ అయితే చూడొచ్చండి, మంచి క్యాట్లాగ్ వెరైటీ అనమాట. సూపర్ ఫైన్ క్వాలిటీలో అయితే ఉంటుంది. కొంచెం డైలీ వేర్ కాన్సెప్ట్ అనొచ్చు. దీంట్లో ఏంటంటే బోర్డర్లో చూసుకుంటే చిన్న చిన్న జెరీ లైన్స్ అనేవి వస్తాయి. అండ్ ఇందులో మనకి పళ్ళు పాటు దగ్గర నుంచి కూడా ఒకసారి శారీ అనేది కూడా చూద్దాము. ఈ విధంగా వస్తుందండి. ఇదైతే మనకి పళ్ళు వస్తుంది. పళ్ళులో ఇట్లా చిన్న స్ట్రైప్ లైన్స్ లాగా ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత మీకు చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్ గా జార్జెట్ బేస్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుందండి, ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది. మీకు 630 కట్ శారీ అయితే ఉంటుంది. ఇది మీకు 500 ప్లస్ ఐటమ్ అండి. కానీ ఇక్కడ మనకి ఏంటంటే కచ్చి టెక్స్టైల్స్ లో బెస్ట్ ప్రైస్ లో ఉంటుంది కాబట్టి 375 ప్లస్ GST అయితే యాడ్ అవుతుంది అనమాట. ఇందులో మీకు 6 కలర్ చార్ట్ వస్తుంది. వీటిలో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే మీకు డోలా అండి. డోలా మీద బాందీ ప్రింట్ వచ్చేస్తుంది. కంప్లీట్ గా మనకి జెరీ చెక్స్ కూడా వస్తుంది అనమాట. ఆ జెరీ చెక్స్ కూడా వచ్చేసరికి మీకు సిల్వర్ జెరీ చెక్స్ అయితే వస్తుంది. ఇదైతే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ లోనే ఉంటుంది. శారీ అంతా కూడా చూడండి ఇట్లా బాందీ ప్రింట్ వచ్చేస్తుంది. ఇక్కడ జెరీ చెక్స్ చూసారు కదా, చాలా మంచి బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇందులో మీకు కొంచెం ఇక్కత్ పోచంపల్లి స్టైల్ ప్రింట్ ఉంటుంది. కింద మనకి జకార్డ్ బోర్డర్ కూడా వస్తుందండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్ చార్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా సెట్ వైజ్ గా అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. సింగిల్స్ అనేవి అవైలబుల్ గా లేవు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే ఆఫర్ ప్రైస్ లో ఉంది, ఓన్లీ ఫర్ 370 రూపీస్ ప్లస్ మళ్ళీ మనకి GST కూడా యాడ్ అవుతుందండి. చాలా బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ లో అయితే అవైలబుల్ ఉంది. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరైతే ఆర్డర్ కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ అయితే చూడొచ్చండి. కంప్లీట్ గా మీకు చక్కగా షిబోరి ప్రింట్ వస్తుంది. లైట్ వెయిట్ జార్జెట్ అయితే వస్తుంది అనమాట.
సెల్ఫ్ వివింగ్ లైన్స్ కూడా ఉంటుంది. ఇంకా క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుందండి. ఇందులో మీకు పళ్ళు పాటు కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాందీ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇట్లానే మనకి సెల్ఫ్ కలర్ ఏదైతే ప్రింట్ వస్తుందో ఇట్లా మీకు సెల్ఫ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ సెట్ వచ్చేసరికి అయితే ఈ విధంగా కలర్ మ్యాచింగ్ సెట్ కూడా వస్తుంది. 8-8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. కొంచెం ఫోల్డింగ్ పోయినాయి అటు ఇటు, కొంచెం ఇట్లా కలర్స్ అయితే పెట్టేస్తున్నాను. మీకు ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 385 రూపీస్ అయితే పడుతుంది. జిఎస్టీ అనేది సపరేట్గా ఉంటుంది. మీకైతే చాలా మంచిగా ఈజీగా 500 to 550 వరకు ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు. ఇందులోనే మీకు ఇంకా డిఫరెంట్ ప్రింట్స్ కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే గుచ్చి సిల్క్ అండి. ఇదైతే ఫుల్ మీకు డిమాండ్ ఉన్న వెరైటీ అన్నమాట. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా బెస్ట్ ప్రైస్లో అనేది ఆఫర్ ఇచ్చేస్తున్నారు. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూడండి, డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది, జరీ లైన్స్ అయితే ఉంటది. శారీ అంతా కూడా ఇలా జరీ లైన్స్ ఉంటది. కింద మనకి జరీ బోర్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది హోల్సేల్లో అసలు ఇలాంటి డిజిటల్ ప్రింట్ వచ్చింది పళ్ళు అండ్ కాంబినేషన్ చూసుకుంటే మీకైతే హోల్సేల్లో 550 ప్లస్ ఉంటది ఎక్కడైనా. కానీ ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఆఫర్స్లో మీరైతే జస్ట్ ఓన్లీ, కానీ ఇక్కడ ఏంటంటే మీకు హోల్సేల్లో జస్ట్ ఓన్లీ 395 రూపీస్కి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి డిమాండ్ ఉన్న వెరైటీ అండి, ఎవరు కూడా మిస్ చేసేసుకోకండి. ఇందులో ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళుస్ ఇట్లా కాంబినేషన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే మీకు క్రష్లో వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అన్నమాట. ఇది కూడా మీకు స్పెషల్ ఆఫర్లో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ పళ్ళు కాంబినేషన్లో ప్లెయిన్ ఉండి క్రష్ వస్తుంది. శారీ అంతా కూడా మీరు ఇక్కడ చూసుకోండి, కొంచెం కలంకారీ ఫ్లవర్ ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మీకు ఇట్లా చక్కగా లైట్ క్రష్ లో అయితే వస్తుంది. బోర్డర్ కూడా మీకు క్రష్ లోనే వస్తుందండి, కొంచెం డార్క్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ చూసుకుంటే అంతా కూడా మీకు కొంచెం డస్టీ రేంజ్ లో ఉంటుంది కలర్ చార్ట్ కూడా. ఇట్లా మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ అయితే 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 465 రూపీస్ పడుతుందండి. చాలా best offer price. So next sari చూసుకుంటే చాలా డిఫరెంట్ వెరైటీ అండి. ఈ శారీలో స్పెషల్ కూడా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూద్దాము. ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటది. కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ లో వస్తుందండి పళ్ళు. అండ్ ఈ శారీ అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ లోనే ఉంటుంది. ఇక్కడ చూడండి, కౌ డిజైన్ కానీ అంతా కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది. ఈ ప్రింటే హైలైట్ అవుతుంది. దాంతో మనకి ఇవన్నీ కూడా రీకో జరీ లైన్స్ అయితే అంటారు వీటిని అన్నిటిని. కింద వచ్చేసరికి మనకి జరీ డిజైనర్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే మీకు డిఫరెంట్ గా పళ్ళు కాంబినేషన్ లో జరీ లైన్స్ అయితే వస్తుంది. ఇందులో మీకు చూసుకుంటే అన్ని కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటదండి, మీకు చూడొచ్చు. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేసరికి 515 రూపీస్ అండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో ఉంది. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే క్రష్ వెరైటీ అండి. అసలు సూపర్ ఉంది కదా, కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉన్నాయి. ఇందులో కూడా మనం పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూద్దాము ఒక్కసారి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. అంటే మనకి ఎట్లా ఉందంటే లైట్ మిక్సింగ్ కలర్లో ఉంది. సో పళ్ళు కానీ శారీలో వచ్చిన డిజైన్స్ కానీ ప్రింట్ కానీ ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీలో అంతా కూడా ఇట్లా మనకి బాక్సెస్ టైప్ అయితే వస్తుందండి కలర్ కాంబినేషన్. దాని చుట్టూతో ఫాయిల్ ప్రింట్స్ లాగా ఇట్లా మీకు అవుట్ లైన్ అయితే వస్తుంది. కింద మనకి బోర్డర్ కూడా చూసుకుంటే కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ లో మనకి క్రషింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. హ్యాండ్స్ కి అంతా కూడా బోర్డర్ వచ్చి ఫాయిల్ ప్రింట్ బుటీస్ అయితే వస్తుంది. ఇందులో మీకు చిన్న సెట్టే వస్తుంది కలర్ మ్యాచింగ్ అయితే. అండ్ అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 600 రూపీస్ అండి. ఇది కూడా బెస్ట్ ప్రైస్. కలెక్షన్ చూసినా కదా మీకు మార్కెట్ మీద కంపేర్ చేసుకుంటే ఇక్కడ దొరికే అన్ని కూడా different colour chart unique taste అయితే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ శారీ అయితే చూసినా కదండి ఎంత స్పెషల్గా ఉందో కదా. కంప్లీట్ గా ప్యూర్ మనకి లేజర్ లైట్ వెయిట్ క్వాలిటీ అయితే ఉంటుందండి శారీ అంతా కూడా. అండ్ ఇది మనకి పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు అయితే మనకి హైలైట్ అనే చెప్పాలి. ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి. దాని చుట్టూతో కూడా మనకి ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. సో ఈ కాంబినేషన్ రావడం వల్ల ఇంకా హైలైట్ అయిపోయింది. శారీ మొత్తం కంప్లీట్ గా ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. సూపర్ క్వాలిటీ అండి. ఈ డిజైన్ కి అయితే మార్కెట్ లో ఫుల్ డిమాండ్ అయితే ఉంది. ఇంకా షోరూమ్స్ లో చూసుకుంటే ఈ డిజైన్ మనకి 1500 ప్లస్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. మంచిగా beautiful ice cream pastel colour chart కూడా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే సేమ్ డిజైన్స్ ఉంటుంది. మీకు ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 580 రూపీస్ అయితే పడుతుంది. ఈజీగా మీరు ఎంత తక్కువ వేసుకున్నా కూడా శారీ మీద 500 రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఈజీగా సేల్ చేసేయచ్చు. ఇందులో కూడా మీకు ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి, 2-3 design. So next sari design కూడా చూడండి. ఇది కూడా మీకు లైట్ వెయిట్ జార్జెట్ ఉంది. ఇది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ లో ఉంటుంది. అండ్ శారీ అంతా చూసుకుంటే మీకు మొత్తం కూడా కొంచెం ఇట్లా డిఫరెంట్ గా మల్టీ షేడ్ ఉండి ఇదంతా కూడా ఫర్జరీ అండి. అంటే శారీలో ఎలాంటి కలర్స్ ఉంటుందో అలాంటి కలర్స్ ఉన్నాయి. ఫర్జరీతో ఫ్లేవర్ కానీ ఇట్లా లైన్స్ కూడా హైలైట్ అయితే అవుతుంది. చాలా బాగుంటదండి. అండ్ మీకు ఇందులో బ్లౌజ్ కూడా చెప్పాను కదా డిఫరెంట్ కలర్తో వస్తుందని చెప్పేసి. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ కూడా అన్ని చేంజ్ అవుతూ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది కూడా కొత్త డిజైన్స్ ఏంటంటే మీరు తీసుకెళ్తే మార్కెట్లోకి ఇంకా రాని డిజైన్స్ తీసుకెళ్తే మంచిగా సేల్ కూడా చేసేయచ్చు. ఇదైతే మీకు 8 కలర్ మ్యాచింగ్ సెట్ లో అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ అయితే పడుతుంది మీకు ఈచ్ వన్ 465 రూపీస్. సో నెక్స్ట్ శారీ చూసుకుంటా అండి మీకు టిష్యూ బేస్ మీద ఉంటుంది అనమాట. టిష్యూ బేస్ మీద ఏంటంటే మనకి దాంతో డిజిటల్ ప్రింట్ అండి. డిజిటల్ ప్రింట్ లో కూడా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఇదైతే పళ్ళు పార్ట్ ఉంటుంది. అండ్ శారీలో ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ మొత్తం కంప్లీట్ గా ఆల్ ఓవర్ చూసుకుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇదంతా కూడా ఫ్లేవర్ డిజైన్ వచ్చి అక్కడక్కడ మనకి కలంకారీ ప్రింట్స్ అయితే హైలైట్ ఉంటుంది. చాలా క్లాసీ కలెక్షన్ అండి. మీకు సెట్ కూడా చిన్న సెట్టే వస్తుంది. మీకు ఈ విధంగా 6 కలర్ మ్యాచింగ్స్ వస్తుంది అనమాట. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్ లో ఉంది.
ఈచ్ వన్ శారీ వచ్చేసరికి 520 రూపీస్ పడుతుంది. జిఎస్టీ అనేది కూడా సపరేట్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే మీరు సెట్ వైజ్గా తీసుకోవాలి, సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మీకు డోలా with Kalamkari with gap border కూడా వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇదైతే మనకి కలంకారీ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా డిఫరెంట్ ప్రింట్ వచ్చి హ్యాండ్స్కి కూడా బోర్డర్ అయితే వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా చూడొచ్చు, మీకు light with dark colour కాంబినేషన్తో బోర్డర్ వస్తుంది అనమాట, గ్యాప్ బోర్డరు. చాలా స్పెషల్ కలర్స్ ఉంటాయి ఇందులో. మీకు కలర్ చార్ట్ కూడా ఒక్కసారి అయితే చూడొచ్చు, ఈ విధంగా చూపిస్తున్నాను. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు రీజనబుల్లోనే ఉంది, 490 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ అయితే. ఇట్లా మీకు 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ప్రతి దాంట్లో కూడా మీకు డిజైన్స్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. జస్ట్ శాంపిల్గా ఒక్కొక్క డిజైన్కి ఒక సెట్ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూడండి, ఇందాక మీకు ఇదే ఫ్యాబ్రిక్లో చూపించాను. అందులో ఏంటంటే మనకి డిజిటల్ ప్రింట్ మీద స్టోన్ వర్క్ వచ్చింది. ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనకి బోర్డర్లో కూడా స్టోన్ వర్క్ వస్తుందండి. కంప్లీట్గా మొత్తం శారీ మనకి టూ సైడ్స్ కానీ పళ్ళులో కూడా బోర్డర్కి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ ప్యారెట్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వచ్చి దాని మీద కూడా స్టోన్ వర్క్ అయితే హైలైట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇట్లా మీకు ఒక్కసారి చూపిస్తాను బ్లౌజ్ కూడా. First of all sari design అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగో ఇట్లా మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ సెట్ కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఇందులో కూడా వచ్చేసరికి మీకు 6 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో సెట్ వైజ్గా పర్చేస్ చేయాలి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు 635 రూపీస్ పడితే పడుతుంది. అండ్ మళ్ళీ అడుగుతుంటారు చాలా మంది, మాకు ఈ డిజైన్ నచ్చింది సింగిల్ ఇస్తారా, ఇంకొక దాంట్లో సింగిల్ ఇట్లా ఇట్లా కలిపి తీసుకుంటామంటే అలా అవైలబుల్గా ఉండదు. మీకు ఏది నచ్చినా కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇంకా డిజైన్స్ కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు. అప్డేట్స్ కోసం కచ్చి టెక్స్టైల్స్ వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే దాంట్లో కూడా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే అండి డోలాలో అనమాట. డోలాలో న్యూ ప్రింట్ వస్తుంది. బోర్డర్లో కూడా మనకి copper and golden zari mixed కాంబినేషన్లో జరీ బోర్డర్ వస్తుంది. ఇదైతే శారీలో వచ్చిన పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ కలర్ కాంబినేషన్ అంతా చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. చూడండి, డిఫరెంట్ మీకు ఫ్లవర్ ప్రింట్ అయితే వచ్చేసింది కదా. కలర్స్ కూడా మీకు చక్కగా డార్క్లోనే ఉంటుంది. మనకి బ్లాక్ అని, పర్పుల్ అని చెప్పేసి, గ్రీను అండ్ బ్లూ, ఇది మనకి సీ గ్రీన్. ఇట్లా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే 410 రూపీస్ పడుతుంది కేవలం. సో నెక్స్ట్ శారీ డిజైన్ చూడండి, ఇదైతే ఫుల్ ఆన్లైన్ హిట్ ఐటమ్ అయిపోయింది కదా. ఎందుకంటే ఇదే బెనారస్లో మనకి చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడైతే మీకు డోలాలో వచ్చేసినాయి, జార్జెట్లో వచ్చేసినాయి, షిఫాన్లో వచ్చేసినాయి అనమాట. ఇదైతే మనకి పళ్ళు అండి. సేమ్ మనకి కలర్స్ కూడా మల్టీ కలర్స్లోనే ఉంటుంది. అండ్ మనకి ఇందులో చూసుకుంటే బాందీ డిజైన్ వస్తుందండి. ఇక్కడ చూడొచ్చు శారీ మొత్తం ఇక్కడ చూడండి, బాందీ డిజైన్ వచ్చేసరికి ఇట్లా మల్టీ కలర్ షేడ్స్లో ఉండి జరీ చెక్స్ వస్తుంది అనమాట. కింద కూడా జరీ బోర్డర్ అయితే ఉంటుంది. ఇందులో ఏంటి బయట వాటికి ఇక్కడికి బయట కూడా ఈ sarees దొరుకుతున్నాయి కదా అనుకునే వాళ్ళకి స్పెషల్ బ్లౌజ్ అండి. ఇక్కడ బ్లౌజ్ చూడండి, బెనారసి బ్లౌజ్ వస్తుంది అనమాట. మొత్తం కూడా సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చేస్తుంటాయి. ఇందులో మీకు కలర్స్ కూడా అయితే ఫస్ట్ చూపిస్తున్నాను. శారీలో వచ్చిన కలర్స్ చూడొచ్చు. అండ్ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే జస్ట్ ఓన్లీ 475 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ కూడా చూడండి, మీకు ఇక్కడ బోర్డర్ ఏ కలర్లో ఉంటే బ్లౌజ్ అదే కలర్లో ఉంటుంది. 6 కలర్స్ సెట్ వస్తుంది అనమాట. ఈ విధంగా 475 రూపీస్ అయితే పడుతుంది each one sari. And next sari కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు. శారీ అయితే ప్యూర్ జార్జెట్ ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ మీద ఇదేంటంటే కొంచెం ఫర్జరీ లైన్స్ అయితే వస్తుందండి. అండ్ లీఫ్ కూడా ఇట్లా డిఫరెంట్గా మీకు ఫర్జరీతోనే వస్తుంది. వీవింగ్ ఇదైతే బ్యాక్ సైడ్ మీకు క్లియర్గా చూపిస్తాను తర్వాత అయితే. ఇది పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. చూడండి ఎంత న్యూ కాన్సెప్ట్ కదా, డిజైన్ అయితే సూపర్ ఉంటుంది, మీకు చాలా మంచిగా ఉంటుంది. చూడండి శారీ అంతా కూడా ఫర్జరీ లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి, ఈ విధంగా ఉంటుంది అనమాట బ్లౌజ్లో. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే అన్ని కూడా డిఫరెంట్ వస్తుంది. మీకు బోర్డర్ ఏ కలర్ వచ్చిందో పళ్ళు అండ్ బ్లౌజ్ అదే కలర్లో ఉంటుందండి. 8 కలర్ సెట్ అయితే వస్తుంది అనమాట. సూపర్ అండి, చాలా మంచిగా మీకు అయితే సేల్ చేసేయచ్చు. ఎందుకంటే మార్కెట్లో ఇంకా ఈ డిజైన్స్ అనేవి ఇంకా రాలేదు. ఇక్కడే మీకు ఫస్ట్ టైం అయితే న్యూ కలెక్షన్ చూడొచ్చు కచ్చి టెక్స్టైల్స్లో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు 465 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అండ్ ప్రీవియస్గా మన వీడియోస్ అన్ని చూస్తే కచ్చి టెక్స్టైల్స్ దగ్గర నుంచి మీ అందరికీ అర్థమైపోతుంది కదా. ఎప్పుడు కూడా నేను వీడియో లాస్ట్లో సింగిల్స్ యూనిఫామ్ కలర్ sarees అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఎక్కడా దొరకనటువంటి యూనిక్ కలెక్షన్స్ అయితే దొరుకుతుందండి. అది కూడా మీకు లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అంటే తక్కువ రేట్లో కావాలన్నా, మీడియం బడ్జెట్లో కావాలన్నా, హెవీ రేంజ్లో కావాలన్నా, ఎటువంటి వాళ్ళకన్నా కూడా ఇక్కడ సింగిల్ యూనిఫామ్ కలర్స్లో the best collection అయితే దొరికేస్తుంది. సో ఈ రోజు వీడియోలో అయితే నేను 330 దగ్గర నుంచి అయితే మీకు కలెక్షన్ అనేది స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను. ఈ విధంగా మీకు కట్ వర్క్ అంతా కూడా వచ్చి మిర్రర్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. ఇందులో మీకు 2 కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు పింక్ చేసుకోవచ్చు. ఇందులో మీకు వచ్చేసరికి ఏంటంటే సింగిల్స్ అన్నాను కదా అని సింగిల్ శారీ అనేది ఉండదు. మినిమం అయితే 4 to 5 sarees తీసుకోవాల్సింది ఉంటుంది సెట్ వైజ్గా అనమాట. మీకు ఆ పైన ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మీరైతే తీసుకోవచ్చు. 330 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకొక కొంచెం డిఫరెంట్ షేడ్లో ఉంటుందండి. అంటే బ్లష్ ప్రింట్ లాగా వచ్చేసి వస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం ఫ్యాన్సీగా చందేరి టైప్ క్లాసీ లుక్లో అయితే ఉంటుంది. ఇందులో కూడా మీకు 2 కలర్ షేడ్స్ ఉంటుంది.
ఏ కలర్ షేడ్ కావాలంటే ఆ కలర్ షేడ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మినిమం అయితే ఒక్కొక్క కలర్కి 4 to 5 అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సింగిల్ యూనిఫామ్ కలర్స్లోనే మీకు స్పెషల్గా వైట్ అండ్ బ్లాక్లో కావాలి అనుకుంటే కూడా న్యూ కలర్ మనకి డిజైన్స్లో అయితే కొత్తగా వచ్చినాయండి. ఇట్లా మీకు 3 కలర్స్ చూపిస్తున్నాను. హెవీ డోలా ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి చూడండి. ఏ డిజైన్ నచ్చినా, ఫర్ సపోజ్ ఈ డిజైన్ నచ్చింది మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఈ డిజైన్ నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని ఒక్కొక్క డిజైన్కి మినిమం అయితే మీరు 4 to 5 sarees అనేది ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుందండి. వీటి ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం మీడియం ఏజ్ వాళ్ళకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి కావాలి వర్క్ sarees అనుకుంటే ఇది చూడొచ్చు. సెల్ఫ్గా ఇట్లా బుట్టా ఉండి దీంట్లో స్పెషల్ ఏంటంటే బోర్డర్ హైలైట్ అండి. మిర్రర్ వర్క్ వస్తుంది, రియల్ మిర్రర్ వర్క్ తో కట్ వర్క్ వస్తుంది అనమాట. మల్టీ కలర్ థ్రెడ్స్ తో వస్తుంది. బ్లౌజ్ అయితే డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇందులో కూడా మీకు 2 కలర్ షేడ్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. నేను ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు అన్నిటికీ. మీకు స్టార్టింగ్ అయితే 330 నుంచి చూపించాను కదా, 1550 వరకు కూడా వీడియోలు అయితే ఉంటుంది. మీకు ఏదన్నా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ బ్లాక్ స్పెషల్ అండి, మీకు గోల్డెన్ అండ్ సిల్వర్ జరీతో కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా అయితే ఈ విధంగా బెనారసి ఇట్లా విస్కోస్ బ్లౌజ్ వస్తుంది. ఇదైతే మీకు 1050 రూపీస్ పడుతుందండి, single uniform colour. And black లోనే ఇంకొక వెరైటీ కావాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా చూడొచ్చు. చాలా స్పెషల్ సెల్ఫ్ జకాట్ ఉంటది అనమాట. శారీ మొత్తం కూడా ఇదిగోండి ఫ్యాన్సీ టజిల్స్ ఉంటది. బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉండి మీకు మిర్రర్ వర్క్ తో వస్తుందండి. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలర్. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా బ్లాక్ లోనే ఇంకొక స్పెషల్ వెరైటీ. అంటే మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనేది పిక్ చేసుకోవచ్చు. కాకపోతే మీకు ఏదైనా సరే ఇది డిజైన్ నచ్చింది మినిమం 4 to 5 sarees తీసుకోవాలి. ఇది నచ్చింది ఇదైనా కూడా అంతే, అంతేకాని సింగిల్ డిజైన్స్ కానీ సింగిల్ శారీ అయితే మాత్రం కాదు. అండ్ నెక్స్ట్ కొంచెం ఇది చూసుకుంటే ఇది మీకు కొంచెం డోలా బేస్లో ఉంటుందండి. మొత్తం కూడా కంప్లీట్గా కలంకారీ స్టైల్ అయితే ఉంటుంది. ఇది కూడా సింగిల్ యూనిఫామ్ కలర్ అండి. ఇది కూడా మీకు డిజైన్స్ అనేది జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. కొంచెం చందేరి ఫ్యాబ్రిక్లో రెడ్ అండ్ బ్లాక్లో కావాలి కొంచెం ఇక్కడ చూడండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి, లాట్ ఆఫ్. నేను ఇంకా వీడియోలో జస్ట్ శాంపిల్స్ గానే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి మాకు ఇన్ని sarees కావాలి, ఇదే కలర్ ఇదే డిజైన్ అని చెప్పేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టస్సర్ క్రష్లోనే మీకు ఈ విధంగా కట్ వర్క్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇవి కూడా ఉంటుంది. And next special colour design అండి, చూడొచ్చు మొత్తం కూడా క్రష్ వచ్చేస్తుంది. ఇదంతా జరీ మీద మీకేంటంటే స్టోన్ వర్క్ వస్తుంది, కింద మనకి చిన్న లేస్ బోర్డర్ వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. 1550 అని చెప్పాను కదా, ఇది లాస్ట్ అండి సింగిల్ యూనిఫామ్ కలర్స్లో. ఇంకా మీకు హెవీ రేంజ్లో కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి మీకు వాట్సాప్లో ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టి మాకు ఈ కలెక్షన్ ఇంత sarees కావాలి, సో కలెక్షన్ చూపిస్తారంటే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. నేనైతే కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ జస్ట్ శాంపిల్స్ వరకు అయితే చూపించాను వీడియోలో. మీకు ఇక్కడ డైలీ కూడా అప్డేటెడ్ న్యూ డిజైన్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ క్వాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. చాలా మంచిగా మీకు సేలింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. శాంపిల్గా చూపించాను కాబట్టి ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి, ఎంత ప్రైస్ ఉంటుంది, ఎలా క్వాలిటీ ఉంది అని చెప్పేసి. నెక్స్ట్ టైం నుంచి ఆన్లైన్ అయినా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ ట్రస్టెడే అనుకుంటే కనుక వీడియోలో ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా సింగిల్ సెట్ కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. డైలీ అప్డేట్స్ కోసం Kachhi Textiles వాళ్ళ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you.